ఇందిరమ్మ కాలనీ, కనేకల్ మండలము. మేము నిన్న 10 గంటల నుంచి కరెంట్ ఉండలేదు. సహజంగా వెళ్ళిందని ఊరికే ఉన్నాము. నిన్న 3 గంటలకి కరెంట్ ఎంతసేపటికి రాకపోతే 3 గంటలకి ఎల్ఎంకి ఫోన్ చేశాం. ఆయన ఫోన్ చేసి నాలుగైదు సార్లు ఫోన్ చేసి ఆయన రాలేదు. మళ్ళీ అయినాక టోల్ ఫ్రీ నెంబర్కి కూడా కంప్లైంట్ చేశాం. 740 టోల్ ఫ్రీకి నెంబర్కి కంప్లైంట్ చేశాము. ఆయన కంప్లైంట్ తీసుకొని పంపించారు. రాత్రి 9:30కి పంపించారు. ఆయన ఏరియా స్టార్టింగ్లో వచ్చి వైర్ ఏదో తెగిపోయిందని చెప్పేసి ఆడ చేసిపోయారు. రాత్రి 11 గంటలకు హై వోల్టేజ్ వచ్చింది. వోల్టేజ్ వచ్చి ఇంట్లో ఉన్న ఎలక్ట్రికల్ పరికరాలన్నీ పేలిపోయాయి. పేలిపోయిన దాని శబ్దంకి రాత్రి ఉలికిపడి లేచి చూస్తే సామాన్లు కాలిపోతున్నాయి. అందుకే చూసి అన్నీ ఆఫ్ చేసాం. ఆ దాంట్లో ఫ్రిడ్జ్లు, మోటార్లు, టీవీలు అన్నీ ఎగిరిపోయినాయి సార్. ఎంతటికి ఫ్యాన్లు కాలిపోయినాయి సార్. ఈ నష్టానికి లైన్మెన్ పరశురాం బాధ్యత వహించాలని కోరుతున్నాం. దీనికి నిరసిస్తూ విద్యుత్ శాఖ వద్దకు ధర్నాకి దిగుతున్నాం. దీనికి నష్టపరిహారం విద్యుత్ శాఖ వారు చేయాల్సిందిగా కోరుతున్నాం.
పేరు దిల్షాదు. నేను ఇందిరమ్మ కాలనీలో నివాసిస్తున్నాను. నిన్న 3 గంటలకి కరెంటు పోయింది. మరి ఉదయం 3 గంటలకు చూసుకున్నారు అందరు. కాలనీ వాళ్ళందరూ వచ్చేసి చూసుకొని లైన్ మ్యాన్కి ఫోన్ చేసినా కానీ ఆయన రాలేదు. రాత్రి 9 గంటలకు వచ్చి సరి చేసినారు. సరి చేసినప్పుడు రాత్రి వోల్టేజ్ ఎక్కువ వచ్చి ఇంట్లో పరికరాలన్నీ కాలిపోయినాయి. వైరింగ్, ఫ్యాన్లు, టీవీలు అన్నీ కాలిపోయినాయి. దీనికి బాధ్యత లైన్ మ్యాన్, విద్యుత్ శాఖ వారు కాబట్టి మేము ధర్నాకి దిగుతున్నాం.
मैं कनेकल ग्राम में है सो इंदिरम्मा कॉलोनी में करंट रात को फजर 10 बजे जल गए रहे तो रात को फोन करे तो आको 9 घंटे को कर को गए हैं। रात को पूरे जने जल को गए हैं। ये सब भी नहीं कि करंट वाले कुछ बोल रहे हैं हमें को तो जो फैन सब भी जल गए हैं। उसके वास्ते उनके तरफ से हमने क्या तो भी हम देखे जले सो उन्होंने लगा देना।
సార్ నమస్తే సార్. కనేకల్ గ్రామ పంచాయతీ, కనేకల్ మండలంలో మేము నివసిస్తున్నాము ఇందిరమ్మ కాలనీలో. ఇక రాత్రి వచ్చేసి నిన్న 10 గంటల నుంచి కరెంటు లేదు. కరెంటు లేకుండా నుంచి దాంట్లో రాత్రి మేము సాధారణంగా అంటే 2 గంటల వరకు చూసినాము. దాంట్లో కరెంట్ రాకపోతే మేము మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి 4:30 వరకు ఫోన్ చేస్తూనే ఉన్నాం. రాత్రి సాయంత్రం 6 గంటల వరకైనా ఫోన్ చేసినాం. వాళ్ళు చేస్తే వస్తాం వస్తామని చెప్పి లైన్మెన్ గారు చెప్పారు. అయినా నేను ఏఓ సార్కి కానీ ఫోన్ చేసినాను. ఏఓ సార్కి ఫోన్ చేస్తే లైన్ కాడికి పోయి మాట్లాడినాడు. మాట్లాడినా కానీ ఆయన ఏమన్నాడు, నేను పంపిస్తాను, చేపిస్తాను అన్నాడు. నైట్ వచ్చినాడు. నైట్ 9 గంటలకు వచ్చి చూసినారు. అది లైన్ సరిపోలేదు, బాగాలేదు, మేము చేస్తాం అది అంటే సర్లే అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయినారు అనుకున్నాం. మళ్ళీ వాళ్ళు చేసినారట. చేసి అది లైన్ ఆడ పీర్ల గుడి దగ్గర పోయి ఆ లైన్ ఏందో కట్ అయ్యింటే అది చేసేకపోయినారట. అది రాత్రి 11 గంటలు, 11:30 టైంలో మొత్తం వోల్టేజ్ షార్టేజ్ అయ్యి ఫ్రిడ్జ్లు, టీవీలు, మళ్ళీ వచ్చేసి ఫ్యాన్లు, కరెంట్ వైరింగ్, హౌస్ వైరింగ్ అంతా మొత్తం కాలిపోయింది సార్. దీనికి బాధ్యత విద్యుత్ శాఖ వారని కోరుతున్నాము. దాన్ని మేము నిరసిస్తూ మొత్తం మా కాలనీ వాళ్ళంతా కలిపి మీ పంచాయత్ ఇది విద్యాశాఖ ఆఫీస్ దగ్గర వచ్చి ధర్నా కూర్చోవాలని చేస్తున్నామని కోరుతున్నాం. నిన్న సోమవారం ఉదయం 10 గంటల నుండి రాత్రి 10:30 వరకు కరెంట్ లేదు సార్ మాకు. అయినా విద్యుత్ శాఖ వాళ్ళు, లైన్ మ్యాన్ కానీ వాళ్ళు కానీ అసలు వాళ్ళు పట్టించుకోవటం లేదు. ఏందన్నా కానీ పట్టించుకోవటం లేదు. ఇంతకుముందు ఒక వారం, ఒక 15 రోజుల కిందన నేను లైన్ మ్యాన్ ఈఎస్ఆర్కి ఫోటో పెట్టినా. ఫోటో పెట్టినా కానీ దాన్ని రెస్పాండ్ కాలే. మా ఏరియాలో కరెంట్ వోల్టేజ్ లేదు. వోల్టేజ్ లేకున్నా ఏమైంది, ఆ వైర్, మెయిన్ వైర్ పగిలిపోయింది. పగిలిపోయినా కానీ దాన్ని పట్టించుకోవటం లేదు. స్తంభం అంతా వంగిపోయింది, దాన్ని పట్టించుకోవటం లేదు. ఏం చేయాలనుకుంటే మేము కంప్లైంట్ ఇచ్చినా మా పట్టించుకోవటమే లేదు. లైన్ మ్యాన్ అసలు ఏమప్పనా కానీ మాట వస్తాను, చేస్తాను, చేస్తానని చెప్తున్నాడు, అయినా కానీ పట్టించుకోవటం లేదు. సార్, దీనికి ఏం బాధ్యత అని మీరు అని కోరుతున్నాము. లైన్ మ్యాన్ వచ్చేసి పరశురామ్ ఆయన పేరు. ఆయన అసలు మేము ఎన్ని చెప్పినా కానీ పట్టించుకోవటం లేదు. ఏఎస్ఆర్ గారిని చెప్పినా కానీ ఆయన కానీ పట్టించుకోవటం లేదు. ఏ డిఎస్ఆర్ కానీ ఎవరైనా కానీ అసలు దీన్ని మా ఏరియా గురించి పట్టించుకోవటమే లేదు. దీనికి మీరు ఏమన్నా బాధ్యత తీసుకుంటారా, లేదంటే మేము వచ్చి ధర్నా చేయాలనుకున్నాము. మొత్తం మా ఏరియాలో మొత్తం సామాన్లన్నీ, ఫ్రిడ్జ్లు, టీవీలు, హౌసింగ్ వైరింగ్, ఫ్యాన్లు మొత్తం కాలిపోయినాయి. కనీసం అంటే 2-3 లక్షల దాకా ఆస్తి నష్టమైంది.